థియేటర్కి నాకు ఒక స్పెషల్ కనెక్షన్ ఉంది ఈ థియేటర్కి రావడం ఇదే మొదటిసారి కానీ ఇక్కడే ఇంతకు ముందుండే ముందున్న సత్యం థియేటర్లో నా లైఫ్ అంతా సినిమాలు చూస్తూ పెరిగాను సో ఈ ప్లేస్ కి ఈ రోజు ఇక్కడికి ఇలా వచ్చి మీ అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది థ్యాంక్ యూ ఒకసారి టీం గురించి ట్రైలర్ గురించి కూడా ఐ వాంట్ షేర్ సంథింగ్ నాకు సాధారణంగా నాకు నరేష్ ఎప్పుడు నన్ను ఎప్పుడు ఇలాంటి ఒక దానికి ఎప్పుడు అడగడు జనరల్గా అండ్ అడిగాడంటేనే ఈ సినిమా తన తన మనసుకి చాలా క్లోజ్ అని నాకు అర్థమైపోయింది అండ్ అది కుడ్ బి ద టైటిల్ ఆల్సో దాట్ డైరెక్ట్ చేసిన సినిమా టైటిల్ మళ్ళీ వాడటం వల్ల ఒక స్పెషల్ ఎమోషనల్ కనెక్షన్ అనుకుంటున్నాను అండ్ ఈ నరేష్ విషయంలో నేనే ఒక రకంగా నేనే తన్ని కామెడీ కామెడీకి ఒక బ్రేక్ తీసుకోమని నేనే తన్ని పుష్ చేశాను అట్ వన్ టైం ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ కామెడీ ఫిల్మ్స్ చేస్తుండేవాడు అండ్ అంత మంచి ఆర్టిస్ట్ తెలుసు నరేష్ నాకు తను డిఫరెంట్ డిఫరెంట్ జోనల్స్ ఎక్స్ప్లోర్ చేయాలని నేనే కొంచెం పుష్ చేస్తుండేవాడిని అయితే ఈ రోజు అక్కడ కూర్చొని ఈ ట్రైలర్ చూస్తుంటే వాడి కామెడీ నేనే మిస్ అయ్యారన్న ఫీలింగ్ వచ్చింది నాకు అండ్ సో పూర్తిగా కూడా అవాయిడ్ చేయొద్దు అలా ఆల్టర్నేట్ సినిమా కామెడీ చేసుకుంటూ వెళ్ళు సో జెర్సీ టూ అంట జెర్సీ టూ అంట నేను లేదుగా అయిపోయింది కదా మరి టూ ఎవరితో చేస్తారు చేసుకోండి అందరూ కోరస్ లో అసలు ఏమి వినపడట్లేదు బట్ ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ టుడే ఈ సినిమా ఒక చాలా సరదాగా చాలా హాయిగా నేను ఆ కూర్చున్నంతసేపు ఆ ట్రైలర్ లో ఉన్న జోక్స్ కానీ బేసిక్ ఐడియా ఏదైతే ఉందో పెళ్లి ఐమ్ షూర్ అందరు చాలా రిలేట్ అవుతారు అండ్ చాలా ట్రైలర్ని బాగా ఎంజాయ్ చేశాను అండ్ సినిమాని కూడా మే థర్డ్ మే థర్డ్ రోజు థియేటర్లో ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను నరేష్ తో కలిసి సినిమా చూసి అండ్ ఇంకా ఇక్కడ నుంచి ఐ ఐ ఆల్రెడీ ఇట్ ఇస్ లైక్ ఎవ్రీబడి సేయింగ్ నరేష్ సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ అయింది యాక్టర్ గా పర్ఫార్మర్ గా దాన్ని ఆ ఒకటి అడుక్కు అనేది ఇంకొక మెట్టు ముందుకు తీసుకెళ్లాలని కోరుకున్నాను And uh, Faria, uh, you have such a cute smile. You know? One second, one second. First name, Miku. Thank you, Chepppali. Miru, you, you're such a blessing to have. For You know, even for like, share, subscribe, you did this. You came, you did this, you did this for us. For starting off, like actors like me, Santosh, Navin, for us, someone like you coming and supporting us and inspiring us to do this, it's it's really lovely. Thank you so much. భార్య దగ్గరికి టెన్షన్ వస్తుంది నరేష్ భార్య పక్క పక్క నిలబడి నాది గారు మరి క్లోజ్ పెడితే ఆ ఫోటోలో నేను ఉండను నాకు తెలుసు కాదు మరి అందరినీ తలెత్తుకునేలా చేస్తున్నారు తలెత్తుకునేలా చేస్తున్నారు నేను నేను కలవడానికి వచ్చినప్పుడు కూడా దూరం నుంచి ఆగిపోయి హాయ్ చెప్పా దగ్గర దాకా వెళ్తే బాగోదేవని చెప్పి సరే అయినా సో ఇట్స్ వండర్ఫుల్ టీమ్ హియర్ వెరీ బెస్ట్ ప్రొడ్యూసర్స్ ఆల్ ది వెరీ బెస్ట్ అండి ఐ విష్యూ బ్లాక్ బస్టర్ సక్సెస్ అండ్ రవి గారు ఇప్పుడు నుంచి అసిస్టెంట్ డైరెక్టర్ రోజుల నుంచి తెలుసు ఆయన చిన్న ఆయన ఆయన ఇంటికి కూడా ఒకసారి బైక్ మీద తీసుకెళ్లారు చాలా మాట్లాడుకున్న సినిమాల గురించి బట్ చాలా గ్యాప్ వచ్చింది ఇప్పుడు అండ్ సూర్య ఈ సినిమా కెమెరామెన్ నాకు అసిటెంట్ డైరెక్టర్ ఉన్నప్పుడు ఫ్రెండ్ సర్ప్రైజ్ టు సీ హిమ్ చా చాలా అలా ఖాళీగా ఉండి చాలా సినిమా టాపిక్ వాళ్ళం ఇది ఫిఫ్త్ ఫిల్మ్ అంటే సూర్య కెమెరామెన్ గా ఐఎమ్ ఆల్సో థర్టీ ఫిల్మ్స్ డౌన్ సో హావ్ లాంగ్ వే వెరీ వెరీ హ్యాపీ టు బి హియర్ అండ్ టు ద ఎంటర్టైన్మెంట్ డైరెక్టర్ మలీ గారు విష్యూ ఆల్ ది వెరీ బెస్ట్ అండి దిస్ లుక్స్ వెరీ వెరీ ప్రామిసింగ్ వెరీ ఫ్రెష్ అండ్ నైస్ అండ్ డెఫినెట్ గా ఈవి గారి బ్లెస్సింగ్స్ అయితే మీకు మొత్తం టీమ్ కి ఉంటాయి కాబట్టి ఐ ఆల్ అ బ్లాక్ బస్ట్ ఫిల్మ్ అండ్ మీ అందరికి ఈ రోజు ఈ ఈవెంట్ కి థియేట్రికల్ ట్రైలర్ మనం చూసిన ట్రైలర్ హైలైట్ అయితే తెర ముందు మీరందరూ హైలైట్ మీరందరూ ఇచ్చిన ఒక ఎనర్జీ ఈ ఎనర్జీతో టీం ముందుకి చాలా పాజిటివిటీతో ముందుకెళ్తాను